jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఒక వ్యక్తి
కొట్టు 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 కొట్టి కింద రీస్టార్ట్ కొట్టు, రీస్టార్ట్ కొట్టు.
లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి ఆ మాడవీధుల్లో వెళ్తున్నారు.
అది
వెళ్తునేటప్పుడు ఆయన అలాగా ఆనందంతో వెళ్తున్నాడు. స్వామిని ఇంకా ఎప్పుడు దర్శించుకోవాలి అనేటటువంటి తపనతో ఆ విధంగా స్వామిని
అయిపోయింది, తీసేయాలి. ఇంకోటి ఎక్కడ దొరికిందిరా?
అక్కడ ఇది డౌన్లోడ్ లోకి వెళ్ళారు అక్కడ ఉంది.
తలుచుకుంటూ వెళ్తున్నాడు. ఎంతో ఆనందంగా వెళ్తున్నాడు. అయితే వెనక నుంచి వచ్చి ఒక ఆయన
ఇదా?
అది ఎస్ఎస్ఆర్ ఒకటి
హలో శ్రవణ్ అని కొడతాడు.
ఇదా?
అది ఒకటి కొట్టు, అదే అది కాదు,
కొట్టేటప్పుడు ఎవరు అని చూసేటప్పటికీ తన మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు.
కాదా?
ఆయన వస్తాడు, చూస్తాడు. ఇద్దరు కూడా కలిసి చాలాసేపు మాట్లాడుకుంటారు,
ఇది కాదు, క్లిక్ చేసానా?
అలా ఫోటోస్ ఉంటుంది.
చాలా సరదాగా మాట్లాడుకుంటారు.
లేదు, ఇది ఓపెన్ చేయాలా, క్లోజ్ చేసేదా?
అందులో ఆయన ఏమొచ్చి మాటలు కబుర్లు ఎక్కువ చెప్పేటటువంటి ఆయన.
క్లోజ్, మైనస్
అయితే అట్లాంటి వ్యక్తితో ఆ కబుర్లన్నీ
మైనస్
ఓపెన్
అయిపోతాయి. తర్వాత మాట మంచి అయిపోయిన తర్వాత ఈ
క్లోజ్ క్లోజ్. అదంతా మైనస్ అయిపోతుంది. అన్ని వదద్దు, అన్ని వదద్దు,
ఇదైతే కదా.
వ్యక్తి అందమంటే ఏమిటి అని అడుగుతాడు.
అది అవును కానీ చెప్తారు అంతే.
అందమంటే ఏమిటి అని అడిగేసరికి ఆయన ఒకంత ఆశ్చర్యపోతాడు.
ఇది
ఎందుకు ఇలా అడుగుతున్నాడు, ఏమిటి పరిస్థితి అనేటటువంటి విధంగా.
అదే దగ్గరికి వెళ్ళి అదే ఫోటోషాప్కి వెళ్ళి
అయితే అందమంటే ఏమిటంటే ఈ అడిగే
ఇందులో
వెళ్ళొస్తాయి
అతను అందమంటే ఏమిటి ఎవరైతే అడిగారో ఆయన ఆ మిత్రుడు అందానికే నిర్వచనంలా ఉంటాడు, అంత అందంగా ఉంటాడు.
దగ్గరికి వెళ్ళి
కానీ తన భార్య కురూపి, అందవిహీనంగా ఉంటుంది. మరి అట్లాంటిది మరి అందం అంటే ఏమిటి అనేటటువంటి దానికి చెప్పాలి అనుకుంటే ఈయన చెప్పలేకపోతున్నాడు. మిత్రుడు ఏమనుకుంటాడో, ఏమైనా సంశయిస్తాడా ఏమిటా అని అంటే ఈయన అందంగా ఉంటాడు, తన భార్య కురూపి, చెప్పలేడు కదా.
ఇదిరా
అక్కడ ఆ విధంగా చెప్పలేకపోయినందువలన సరే మౌనం వహిస్తాడు. అప్పుడు ఆయన అంటాడు, నా భార్య ఇక్కడ నేను పనిచేస్తున్నటువంటి సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా
అది ప్లేస్ అయిపోయినా
మంత్రి సరస్వరం
అమ్మ అని పిలుస్తారు నా భార్యను. అట్లాగే ఆటోలో వెళ్తున్నటువంటి స్త్రీలు
చిన్నదేదో తేడా ఉందా?
ఇంకోటి ఏదైనా డౌన్లోడ్ చేద్దాం.
సంస్థకు వెళ్తుంటారు, జాబ్ హోల్డర్స్, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అమ్మ అంటారు. అలాగే ఆటోలో తీసుకెళ్తున్నటువంటి ఆటో డ్రైవర్లు కూడా అమ్మగా భావిస్తారు. నేను కూడా నా భార్యను పేరు పెట్టి పిలవాలి అని అంటే నా మనసు ఒప్పుకోదు, అమ్మ అని
ఇది
ఇక్కడ ఓపెన్ కదా.
పిలవాలనిపిస్తుంది. అట్లాంటిది అందం అంటే అది.
ఆ రెండో పేజ్ 2 మినిట్స్ ఇది కదా.
అదే కదా మిత్రమా అందం అంటే. శరీరము, శరీర ఛాయి, అందము, ముఖ అందం, ముఖ అరవిందం ఇట్లాంటివి కాదు, ఇట్లాంటి గుణమే అందము అనేటటువంటి విధంగా అలా మాట్లాడుకుంటూ పోతున్నారు.
అది కింద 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 క్లోజ్ కింద
నిజమే, ఇంతవరకు నేను ఏదో అనుకున్నాను, అందం అంటే ఇదే అని ఈ మిత్రుడు కూడా అనుకుంటాడు.
అదే ఆన్లో ఏదో ఉండాలి.
అయితే ఇంకా అలా వెళ్తున్న కొలది ఒక ముసలి వాళ్ళిద్దరూ మెట్ల పైన కూర్చుంటారు, భార్యాభర్తలు.
తీసేది, క్లోజ్ చేసేది. ఆ కింద కింద క్లోజ్.
కూర్చుంటే వాళ్ళు రండి నాయనా అని వీళ్ళని పిలుస్తారు.
కింద కింద
వెళ్తే వీళ్ళు కూడా వెళ్తారు, వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చుంటారు.
అదా?
కాళ్ళ దగ్గర కూర్చుంటే అప్పుడు నాయనా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని వాళ్ళని అడుగుతారు. వీళ్ళు అడిగితే ఇక్కడ దగ్గరలోనే ఒక ఊరు, అలిపిరి నుంచి ఇలా నడుచుకుంటూ కాలినడుగుతూ వస్తున్నాము.
డౌన్లోడ్ అవుతుంది.
ఎన్నాళ్ళ క్రితం నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
పర్లేదు, డబల్ డబల్ ఇంకోటి ఏదైనా డౌన్లోడ్
ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చారు, వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు ఉంటున్నారు, మేము ఇలా ఉన్నాము.
అక్కడికి వెళ్ళాలి, డౌన్లోడ్
అయితే స్వామికి పంచె నా చేతులతోనే స్వయంగా నేచి, మేము చేనేత కార్మికులము, నా చేతులతోనే నేచి స్వామికి పంచె ఇవ్వాలని
అది అయింది ఇది కదా
కదా.
సమర్పించుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక ఉండింది.
అది ఒకటే ఉంది. ఇది అయితే కూడా అయిపోతుంది.
ఆ కోరిక తీర్చుకునేటటువంటి క్రమంలో ఇప్పుడు అది పంచె
అయిపోయింది.
ఇదే
నేయడం జరిగింది.
ఏమో
దానికి ఎంతో డబ్బు ఖర్చు అయింది, ఉన్నదంతా అయిపోయింది. అయితే మేము కాలినడకన అలిపిరికి ఇక్కడికి రావటం జరిగింది, స్వామి దగ్గరికి చేరుకున్నాము. అయితే ఇప్పుడు మీరు ఈ లోపు కనిపించారు అనేటటువంటి విధంగా అంటారు. అనేటప్పుడు ఇంకా అక్కడ తర్వాత ఇది మాట అన్నీ అయిపోయిన తర్వాత పోలీసులు వస్తారు.
ఒకటే వస్తుందా?
పోలీసులు వచ్చి ఇక్కడ లేవండి లేవండి అని అంటారు. లేవండి లేవండి అని అంటే, నాయన ఇక్కడ భోజనం చేస్తున్నాము, భోజనం చేసి లేచిపోతాము వెళ్ళిపోతాము అంటే ఏం చేశారు, ఏం తినడానికి ఏమైనా ఉందా అని అడుగుతారు.
మళ్ళీ ఆ ప్రాంప్ట్ కాపీ చేసి పెట్టేస్తే లేకపోతే అంత సార్ సార్
అయితే ఏమీ లేదు అనేటటువంటి విధంగా అనుకుంటే ఆకలితో ఈ పెద్ద ఆయన ఉన్నాడు, ముసలావిడ నడవలేకపోతుంది, లేవలేకపోతుంది. ఆ సమయంలోనే గోవిందా ఏంటి మాకు ఈ కర్మ, మాకేంటి కష్టాలు తెచ్చి వచ్చావయ్యా అనేటటువంటి విధంగా ఏడుస్తారు, కన్నీళ్ళు కారుస్తారు గోవిందుడిని తలుచుకొని.
ఇది లోటా సమస్య కదా, లోటా సమస్య లాగా కదా అదే.
ఆ సమయంలో 7 ఏళ్ల ప్రాయం ఉంటుందో లేదో ఒక చిన్న బుడ్డోడు, చిన్న బాలపిల్లడు వచ్చాడు. వచ్చి నల్లగా ఉంటాడు, అంటే వానమబ్బుల్లాంటి కలర్లో దేహఛాయి కలిగి ఉంటాడు. చకచక మాట్లాడుతున్నాడు, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, ఆహ్లాదంగా ఉన్నాడు. ఆయన్ని చూస్తే చాలా సంతోషం అనిపిస్తోంది, బాధలు కూడా మర్చిపోయేటటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి బాగా ఉన్నాడు ఆయన. అయితే ఆయన అంటాడు, ఏమైనా తిన్నారా అని అంటే అప్పుడు కోపంగా చిరాగ్గా ఆ పెద్ద ఆయన అంటారు, ఉండవయ్యా, ఇప్పటికే మాకు ఆ స్వామి దర్శనం లేక మేము అల్లాడిపోతున్నాం, ఇవి ఈ లోపు నీవు వస్తావేంట్రా బాబు అని కసురుకుంటారు. అప్పుడు ఆ ముసలాం అంటుంది, ఆయన మీద ఆ స్వామి మీద ఉన్నటువంటి కోపాన్ని ఈ పిల్లాడి మీద ఎందుకు చూపిస్తావయ్యా అని అంటుంది. అని అంటే అప్పుడు పిల్లాడు నవ్వుతాడు. పిల్లాడు నవ్వి, అయితే ఆ పిల్లవాడు ఏం తిన్నారా అని అడిగితే పిల్లవాడిని కసురుకుంటే ఆ ముసలామె కోపడుతుంది. ఆ స్వామి మీద కోపాన్ని ఈయన మీద ఎందుకు రుద్దుతావు అని అంటే ఆ పిల్లవాడు వేరుశనక్కాయలు కొన్ని ఏవో తినటానికి ఇస్తే అవి తిన్నారు.
గట్టిగా పడుతుంది.
ఆ వేరుశనగ పలుకులు తిని ఆ తినంగానే వాళ్ళకి పరిపూర్ణంగా కడుపు నిండిపోయింది. కడుపు నిండిపోయి ఆ ఒంట్లో ఉన్నటువంటి రుగ్మతలు, కొంత శరీర బాధ కూడా, అలసట అంతా తగ్గిపోయింది. ఇదేమిట్రా బాబు ఇలా ఇలా తగ్గింది ఏంటి ఇదంతా అనేటటువంటి విధంగా ఒకంత ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు వీళ్ళు కలిసి. అప్పుడు మేము ఇంకా మెట్లెక్కాలి, ఏమి వెళ్ళాలి, ఇంకా చాలా దూరం వెళ్ళాలి, స్వామిని దర్శించుకోవాలి అన్నటువంటి క్రమంలో రెండు రెండు లెవెన్ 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 అంటాడు ఈ పిల్లవాడు. ఈ వానమబ్బుల కలర్లో ఉంటాడు, లేవండి లేవండి అంటాడు చకచక. ఉండవయ్యా మేము లేవలేకపోతున్నాం, ఇప్పటికే అలసటపోయి ఉన్నామని అంటే లేవండి లేవండి అనేసి లేపేస్తాడు. లేపేసరికి ముసలామె కూడా లేచిపోయి బాగా హాయిగా దర్జాగా వెళ్తుంది. దర్జాగా వెళ్తున్నప్పుడు ఈయన కూడా లేచిన తర్వాత బాగా యాక్టివ్గా తయారయ్యాడు. ఏంటి ఉన్నటువంటి బట్టలకంతా పోయింది, ఏమిటి ఈ అబ్బాయి మనకు కాళ్ళు నొక్కాడు, కాళ్ళు నొక్కిన తర్వాత ఇట్లాంటి పరిస్థితి అదంతా వచ్చిందే అనేటటువంటి విధంగా ఆశ్చర్యపోతారు. అలాగే వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఇకన రమారమి ఆ మోకాల పర్వతం అన్నీ దాటిపోతారు. స్వామి ఉన్న చోటుకి ఆ పైకి వెళ్ళిపోతారు. పైకి వెళ్ళిపోయిన తర్వాత నామాల స్వామి దగ్గరికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ పిల్లవాడు కనిపించడు. ఈ పిల్లవాడు కనిపించకపోతే ఎక్కడికి పోయాడు, ఈ పిల్లవాడు ఎక్కడికి పోయాడు, ఇప్పుడు కనిపించలేదని అని చెప్పేసి అక్కడ ఆ దర్శనం దగ్గరికి, ఆ త్రోవ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి ఆఫీసరు వీళ్ళని లోపలికి పంపించేశాడు. లోపలికి పంపించేసేటప్పుడు అక్కడ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు కదా, నాయన ఈ పంచె నేను తెచ్చాను, స్వామి కోసం నేచి స్వయంగా నేచి తీసుకొచ్చాను, మీరేమొచ్చి స్వామికి కట్టండి, స్వామికి కడితే నేను చూడాలి అనుకుంటున్నానంటే ఇప్పుడు అది కుదరదు, మీరు ఆ హుండీలో వేసేసి వెళ్ళిపోండి అని చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళు గసిరేస్తారు. ఇదేంటి స్వామి గోవింద, ఇట్లాగ మా పరిస్థితి ఉంది, నీవనుకునే నీవే దిక్కు అనుకుని మేము వచ్చాం, ఇట్లా అయితే ఎలా మా కోరిక తీరకపోతే అనేటటువంటి మనోవేదంతో ఉన్నారు వాళ్ళు. అయితే ఆ హుండీలో వేసేసారు వాళ్ళు చెప్పిన ప్రకారంగా. తర్వాత లాడు ప్రసాదం ఇస్తే ఇంకా మనసు అంగీకరించలేదు, తినలే, తీసుకోలే. తీసుకోకపోతే తీసుకోకుండా వచ్చేస్తే ఆ సమయంలో మరలా ఆ కుర్రవాడు కనిపించాడు. ఏమయ్యా తాతయ్య లాడు ప్రసాదం ఏం తీసుకోలేదు, అవ్వ ఏం తాతమ్మ ఏం లాడు ప్రసాదం తీసుకోలేదు అని అడుగుతారు. ఏమయ్యా లాడు ప్రసాదం తీసుకుంటావు, నేను కష్టపడి నేర్చిన పంచి నేను స్వామికి కట్టేస్తే అది నేను చూడాలి, చూసి తరించాలనుకుంటే అది లేకుండా హుండీలో వేసేయమన్నారు అని చెప్తారు. హుండీలో వేసేయమన్నారు అని చెప్పేస్తే వెంటనే పిల్లవాడు పకా పకా నవ్వుకొని అటు ఇటు తిరుగుతుంటాడు. అదేంటి నేను నేర్చిన పంచిలాగే ఉంది ఇదంతా కూడా అని అనుకొని చూస్తారు ఆశ్చర్యంగా. వెంటనే పిల్లవాడు మాయైపోతాడు, అటు ఇటు తిరుగుతుంటాడు, కనబడ్డు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరిని అప్పుడు అడుగుతారు, మీరేమైనా ఆ పిల్లవాడిని చూసారా? పచ్చని పంచి, ఎర్రంచు పంచి, అది పచ్చ కలర్లో ఉంటుంది, పిల్లవాడు కట్టుకున్నాడు, వెళ్ళాడు, ఆ పిల్లవాడికి సరిగ్గా సరిపోయింది. ఆ నామాల స్వామికి నేను నేస్తే ఆ పిల్లవాడికి సరిపోయింది సరిగా, అది ఎక్కడున్నాడో ఆ పిల్లవాడు చూశారంటే అప్పుడు ఆ విధంగా చూసి ఆ పిల్లవాడు మళ్ళా కనిపిస్తాడు, మరలా పక్కపక్క నవ్వుకొని పోతాడు. అంటే అక్కడ చూసారా, గుణము ముఖ్యము, మనసులో ఉన్నటువంటి ఆనందమే, మనసులో ఉన్నటువంటి దైవనామస్మరణే అదే ప్రాధాన్యం. కానీ అందము ఏదో శరీర ఛాయ అదే అందము అంటే అది అందం కాదు, గుణము అనేటటువంటిది అందము అనేటటువంటి విధంగా స్వామి ఇక్కడ నిరూపించాడు. ఆ భక్తుల్ని ఏ విధంగా కనికరిస్తాడు స్వామి, ఏ విధంగా ఆనందింపచేస్తాడు అన్నటువంటిది ఇక్కడ తార్కాణం. ఇంతకంటే ఇంకేం కావాలి? కాబట్టి ఈ కలియుగంలో తరించాలంటే స్వామి యొక్క నామాన్ని పలికితే చాలు తరించుకుపోతారు అనేటటువంటి విధంగా ఎంతకంటే ఇంకేం చెప్పాలి? సౌందర్యము అందము అంటే గుణమే అనేటటువంటి విధంగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటిదే అదే తార్కాణం అని చెప్పుకోవచ్చు. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ దైవనామస్మరణను 10 మందికి పంచండి. నమస్తే.